యువ నాయకత్వంలో ఎలా ఉండాలో అలా ఉంది కనుక చెప్పాల్సిన మాట ఉంది సార్. ఒకటి, చేనేత రంగాన్ని కాపాడటం కోసం లోకేష్ గారు తీసుకున్న శ్రద్ధ మనకు తెలుసు. అమరావతిని కేంద్రం చేసుకొని ఒక అవగాహన ఆలోచనలో వెళ్తూ ఉన్నారు. అలాగే ఈ స్కూల్ పిల్లలకు సంబంధించి గత 5 ఏళ్లలో బూట్లు ఇస్తే ఇంటికి వెళ్ళేటప్పుడు ఊడిపోయాయి సార్, బెల్ట్లు అక్కడే ఊడిపోతూ ఉండేవి, బట్టలు మాత్రం చీకిపోయినట్టుగా ఉండేవి. అయితే ఈ సంవత్సరం లోకేష్ గారి నాయకత్వంలో బట్టలు కానీ, బెల్ట్లు కానీ, బూట్లు కానీ సకాలంలో ఇవ్వటం, బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ సకాలంలో ఇచ్చేందుకు వారిని అభినందన తెలియజేస్తున్నా. క్వాలిటీ పిల్లలు ఎక్కడ చూసినా చక్కగా ఆనందంగా వారు ఆ బట్టలు వేసుకుంటే మాకు అంత సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఏదైతే భాను ప్రకాష్ గారు చెప్పినట్టుగా చేనేతను కాపాడాలంటే కొన్ని వృత్తుల్ని ప్రొటెక్ట్ చేయాలి, కొన్ని రకాల వస్తువు ఉత్పత్తిని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. పవర్ లూమ్స్ కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ తెచ్చిపెడితే వీళ్ళకి పని లేకుండా పోతుంది సార్. చాలామంది చేనేత కార్మికులు కష్టాల పాలైపోతున్నారు, పని లేకుండా ఉంది. వాళ్ళకి ఎంఎన్ఆర్ చేస్తే కొంత డబ్బు వచ్చేది, అది కూడా లేదు, వాళ్ళకు కూడా లేదు. రోజంతా భార్యాభర్త కష్టపడితే 200 రూపాయలు రావట్లేదు సార్. పని లేదు, ఒక పక్కన పని లేదు, ఇంకో పని చేయలేరు. చేనేత కార్మిక కుటుంబాలు ఇంకో పని చేయలేని పరిస్థితి. వారికి తెలుసు. బంగారం వృత్తి పనిలోకి వెళ్ళారు, దానికి ఒక క్లస్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ అన్ని చోట్ల జరగటం వల్ల ఆప్కో బకాయిలు చెల్లించడం లేదు సార్. ఆప్కో బకాయిలు సత్వరమే చెల్లించి సొసైటీని ఫంక్షన్లోకి తేవాల్సిన అవసరం ఉంది. డిఫంక్ అయిపోతున్నాయి సొసైటీలన్నీ. సొసైటీకి ఎలక్షన్లు పెట్టించండి సార్. సొసైటీలకు ఎలక్షన్ పెట్టించి డైవర్ట్ కాదు సార్.
మనం స్కూల్ డ్రెస్సుల నుంచి డైవర్ట్ అయిపోతున్నాం సార్.
ఎందుకంటే ఈ రూపేణ వృత్తి లభించదు కనుక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ తీసుకునే బట్టలు కానీ అవన్నీ మన చేనేతకి ప్రొవైడ్ చేసినవి కనుక మనం కొనగలిగితే వాళ్ళు కొంత రక్షణ కల్పించవచ్చు. దాని మీద ప్రయత్నం చేయమని రిక్వెస్ట్ చేయడమే నా ఉద్దేశం సార్.